మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల ప్రచారాల వేళ ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నప్పుడు ఇచ్చిన ఎన్నో హామీల్లో ప్రధానమైన నిరుద్యోగ సమస్య పరిష్కార హామీ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. తాను అధికారంలోకి రాగానే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తానని, ప్రతి సంవత్సరం ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చి నిరుద్యోగులకు ఆశ కల్పించారు. జగన్ మాటలను నమ్మిన నిరుద్యోగులు వైసీపీకి ఓట్లు వేసి ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఆయన్ను ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టారు. కానీ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ల మాట విస్మరించి నిరుద్యోగుల గోడు పట్టించుకోకుండా పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. పర్యవసానంగా ఇప్పుడు నిరుద్యోగం విషయంలో మన రాష్ట్రానికి అగ్రస్థానం దక్కింది. గ్రాడ్యుయేట్లలో 21% నిరుద్యోగ రేటుతో దేశంలో మన రాష్ట్రం ప్రథమ స్థానంలో నిలిచింది. రాష్ట్రంలో పట్టభద్రుల్లో నిరుద్యోగిత జాతీయ సగటు కంటే 11% అధికంగా ఉంది. వెనుకబడిన బీహార్ రాష్ట్రం కూడా ఈ విషయంలో ఏపీ కంటే మెరుగ్గా ఉంది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే నివేదిక ఈ గణాంకాలను వెల్లడించింది. జూలై 2022 నుంచి జూన్ 2023 వరకు నిర్వహించిన సర్వే వివరాలు తాజాగా విడుదలయ్యాయి. డిగ్రీ చదువుకున్న వారిలో నిరుద్యోగిత రేటు ఏపీలో 24% ఉండగా జాతీయ సరాసరి 13.4% ఉంది. తెలంగాణ 9వ స్థానంలో, తమిళనాడు 10వ స్థానంలో నిలిచాయి. కర్ణాటక రాష్ట్రంలో జాతీయ సగటు కంటే తక్కువగా 9.4% నిరుద్యోగిత ఉంది. మన రాష్ట్రంలో విద్యా ఉపాధి అవకాశాలకు పెద్దపీట వేస్తానని మాటలతో కోటలు కట్టే సీఎం జగన్మోహన్ రెడ్డి పరిశ్రమల్ని తరిమేసే యువత భవితతో ఆడుకుంటున్నారనడానికి నిరుద్యోగితే నిదర్శనం. యువతకు నైపుణ్యాలు దూరం చేసి నిరుద్యోగులను తయారు చేయడంలో జగన్ సర్కారు పోటీ పడుతోంది. ఇక మహిళల విషయానికి వస్తే గ్రాడ్యుయేషన్ చేసిన మహిళల్లో 34.6% నిరుద్యోగిత ఉండగా పురుషుల్లో 20.3% ఉంది. మహిళల జాతీయ సరాసరి నిరుద్యోగ రేటు 20.6% కంటే ఏపీలో 14% అధికంగా ఉంది. పురుషుల్లో జాతీయ సగటు 11.2% కాగా రాష్ట్రంలో నిరుద్యోగిత 9% ఎక్కువగా ఉంది. పట్టభద్రుల్లో నిరుద్యోగం ఎక్కువగా ఉన్నట్టు Centre for Monitoring Indian Economy CMIE గతేడాది విడుదల చేసిన వినియోగదారుల పిరమిడ్ల గృహ సర్వేలోనూ బహిర్గతమైంది. ఆ సర్వే ప్రకారం రాష్ట్రంలోని నిరక్షరాస్యుల్లో ఉపాధి లేని వారు 2.03% ఉంటే పట్టభద్రుల్లో 35.14% మంది నిరుద్యోగులుగా ఉన్నారు.
నైపుణ్య శిక్షణను అటకెక్కించి యువతకు అంతర్జాతీయ స్థాయి శిక్షణ అంటూ 4.5 ఏళ్ల పాటు మాటలు చెప్పిన సీఎం జగన్ ఇంతవరకు నైపుణ్య విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయలేదు. ఇంజనీరింగ్ వారికి విశాఖపట్నంలో హై ఎండ్ వర్సిటీ ఏర్పాటు చేస్తామని గొప్పలు చెప్పి దానిని అటకెక్కించారు. ప్రతిపక్ష నేత chandrababuపై కక్ష సాధింపు కోసం సీమెన్స్ లాంటి నైపుణ్య కేంద్రాలను మూసేసి యువతకు నైపుణ్యాన్ని దూరం చేశారు. శిక్షణ పరిశ్రమలు లేకపోవడంతో నిరుద్యోగత పెరుగుతోంది. ఏటా డిగ్రీ, ఇంజనీరింగ్, ఇతరత్ర కోర్సులు పూర్తి చేస్తున్న వారు 2,30,000 మంది బయటకు వస్తున్నా తగినంతగా నైపుణ్య శిక్షణ దొరకడం లేదు. జగన్ సర్కారు నిర్లక్ష్యం కారణంగా పేద విద్యార్థులు శిక్షణ కోసం వేల రూపాయల్లో ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది. రాష్ట్రంలో ఉన్నత చదువులు చదివినా ఉద్యోగం కావాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్లిపోవాల్సి వస్తుంది. ఏపీ రాష్ట్రంలో ఉద్యోగం, ఉపాధి అంటే పొరుగు సేవల ఉద్యోగం, లేదంటే చిన్న చిన్న పనులే చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలో పెద్ద నగరం అంటూ లేదు. సాఫ్ట్వేర్ కంపెనీలు, పరిశ్రమలు తీసుకువచ్చేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు సరిగా లేవు. చాలా మంది వలస వెళ్లిపోతుండటంతో ఇక్కడ సంపాదించే యువత సంఖ్య తగ్గిపోతోంది. బీటెక్, సాధారణ డిగ్రీ చదివిన వారికి తగిన ఉద్యోగాలు రాకపోవడంతో ఆన్లైన్ కోర్సులు, అదనపు అర్హతలు పెంచుకునేందుకు భారీగా వ్యయం చేస్తున్నారు. IT పరిశ్రమలకు ప్రోత్సాహం లేదు. కొత్తవి రాకపోగా ఉన్నవే రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోయాయి. రిపీట్. కొత్తవి రాకపోగా ఉన్నవే రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోయాయి. విశాఖపట్నం, విజయవాడతో సహా రాష్ట్రంలో పెద్ద ప్యాకేజీలతో ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. ప్రస్తుతం ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు ప్రాంగణ నియామకాలకు సాఫ్ట్వేర్ కంపెనీలు రావడం లేదు. ఈసారి బీటెక్ వారికి లభించే ఉద్యోగాలు భారీగా తగ్గిపోయాయి. సాధారణ డిగ్రీ చదువుకున్న వారి పరిస్థితి చెప్పాల్సిన పని లేదు. నిరుద్యోగులను పట్టించుకోకుండా వారికి ఇచ్చిన హామీని విస్మరించి నిరుద్యోగం విషయంలో దేశంలోనే ఏపీని అగ్రస్థానంలో నిలిపినందుకు మళ్లీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలా అని నిరుద్యోగులు మండిపడుతున్నారు.